July 24 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. బడ్జెట్ సమావేశాలు 2024 July 24 నుంచి ప్రారంభించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఈ మేరకు రివ్యూ మీటింగ్ నిర్వహించాలని మండలి chairman Gutha Sukhender, assembly speaker Prasadarao గారు నిర్ణయించారు. ఈ సమావేశానికి ప్రభుత్వ విప్లతో పాటు సిఎస్, డీజీపీ, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ నెల 21 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై స్పీకర్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రభుత్వ విప్లు, సిఎస్లు, డీజీపీలు, అధికారులు ఖరారు ఏర్పాట్ల కోసం మంత్రివర్గ ఉపసంఘం జిల్లాల్లో పర్యటిస్తుంది. ఈ కమిటీ సేకరించిన వివరాలపై అసెంబ్లీలో చర్చించాలన్నారు. అలాగే పూర్తి స్థాయి బడ్జెట్లను కూడా అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం. అలాగే జాబ్ క్యాలెండర్కు సైతం ఈ సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉందని చెప్పి పార్టీ వర్గాలు తెలిపాయి. జాబ్లు ఎంత తొందరగా రిలీజ్ చేస్తే ఉన్నత నిరుద్యోగులకి అంత మంచి అవకాశం. గతంలో అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని బీఆర్ఎస్ నేత, మాజీ సీఎం అయిన కేసీఆర్ గారు ఈ సమావేశానికి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి తప్పకుండా హాజరవుతారని ఇటీవల ప్రకటించారు. మరి ఈ సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారా లేదా అనే దానిపై ఆసక్తి నెలకొంది. తమ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేర్చుకోవడంపై బీఆర్ఎస్ వద్ద ఆందోళన చేస్తున్నారు. ఇంకా జాబ్ క్యాలెండర్ గ్యారంటీగా అమలు అవుతుందా లేదా అన్న దానిపైన తీవ్రంగా చర్చిస్తుంది. జాబ్ కావాలని తీవ్రంగా చర్చించాలని బీఆర్ఎస్ వ్యూహం రచిస్తుంది. Please subscribe my CSR page.